నమస్తే. ఈ మధ్యకాలంలో ప్రపంచంలోనే తుగ్లక్గా పేరు తెచ్చుకున్న, అతి కొద్ది కాలంలోనే ఆ పేరు తెచ్చుకున్న మహత్తరమైన అధ్యక్షుడు ఎవడంటే అమెరికా అధ్యక్షుడు donald trump అనే చెప్పాలి. ఆయన తీసుకున్న నిర్ణయాలు చాలా దేశాలకి వాంతులు తెప్పిస్తున్నాయి, అంటే వెటకారంగా అనిపిస్తున్నాయి, వ్యంగ్యంగా అనిపిస్తున్నాయి, సొంత దేశం వాళ్ళకైతే వెగటు పుట్టిస్తున్నాయి. సో ఈ మాట ఎందుకు అంటున్నానంటే పిచ్చి తుగ్లక్ నిర్ణయాలను తీసుకుంటున్నాడు ఆయన. ఎంత పిచ్చి తుగ్లక్ నిర్ణయాలంటే ఎవడైనా వినకపోతే సుంకాలు విధించడం, వాడి మీద ఒక స్టేట్మెంట్ ఇవ్వడం. మొన్నటికి మొన్న ఒక స్టేట్మెంట్, మీకు ఎవరికైనా సిటిజన్షిప్ కావాలంటే ఒక ఎనభై లక్షల కోటి రూపాయలు ఇస్తే అమెరికన్ సిటిజన్షిప్, ఎనభై లక్షలు ఎనభై కోట్లు సంథింగ్, ఇట్లా ఏది పడితే అది పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు ఇచ్చేసి అన్నీ రసాభాస చేసేసి, ఆ శాంతి ఒప్పందం నా వల్ల వచ్చింది, దీని నా వల్ల వచ్చింది, నేనే చేశాను, నేనే ఆపాను, ఇట్లా డబ్బా కొట్టుకొని అమెరికా అప్పును తీర్చే కార్యక్రమంలో భాగంగా ఈ గోల్డ్ కార్డు పెట్టడము, సుంకాలు విధించడం అన్నీ చేస్తున్నాడు. కానీ చాలా అభాసు పాలైపోతున్నాడు. అమెరికన్ సిటిజన్స్ కూడా ఆయన మీద విశ్వాసం పోయింది, ఆయన మీద నమ్మకం పోయింది. నెక్స్ట్ ఎలక్షన్ తర్వాత ఆయన పరిస్థితి ఏంటో కూడా చాలా కష్టంగా ఉంది చెప్పడానికి. ఎందుకంటే రీసెంట్గా అమెరికా చేసే ఆగడాలకు సంబంధించి ఆల్రెడీ విపక్షం వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఈసారి ఏదైతే ప్రజాప్రతినిధుల సమాఖ్య ఉందో, ఏది భారత్ సంతతికి చెందిన ప్రజాప్రతినిధుల సమాఖ్య ఉందో, అక్కడ సెనేటర్లో కొంతమంది మన భారతీయ సంతతికి చెందిన వాళ్ళు ఉన్నారు, పీపుల్స్ పార్టీ కానీ రిపబ్లిక్ పార్టీ కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని trump ని డైరెక్ట్గా కడిగి పారేశారట. మీరు ప్రతిదానికి కూడా భారత్తో వియ్యం కాకుండా కయ్యం వెళ్తున్నారు, మీరు అక్కడ వాళ్ళకి వీసా హెచ్ వన్ బి వీసాకి ఇలా చెప్తున్నారు, టెక్ దిగ్గజాలను పిలిచి మీరు ఎవరినైనా రిక్రూట్ చేసుకోండి కానీ భారతీయులను రిక్రూట్ చేసుకోవద్దని చెప్తున్నారు. ఇలాంటి రకరకాల బాగా ఎలిగేషన్స్ అన్ని వైపుల నుంచి కూడా. అంటే ఆఖరికి ఆయన బిజినెస్ మ్యాన్ కాబట్టి బిజినెస్ మ్యాన్గా ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఆయనకి అమ్మాయిలను సప్లై చేసిన విషయం వ్యవహారం కూడా ఈ మధ్యకాలంలో అమెరికా వార్తాపత్రికలో పెద్ద హల్చల్ అయ్యింది. ఇటువంటి నేపథ్యంలో trump అయ్యే ప్రధానంగా ఆయనకి ఇచ్చే చిక్కంతా వచ్చే చిక్కంతా ఎక్కడంటే చైనాతో ఎలాగో కయ్యానికి కాలు దూవుతాడు, వారు నువ్వంట నేనంత అన్నట్టుగా రెడీగా ఉన్నాడు వారు కోసమైనా కానీ. కానీ భారత్తోని రష్యాతోని సత్సంబంధాలు లేకపోతే అమెరికా వాడికి పెద్ద తలనొప్పి. మరోవైపు జపాన్కు కూడా అమెరికా వాడు ఎప్పుడూ సపోర్టుగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే పంతొమ్మిది వందల నలభై ఐదులో హిరోషిమా నాగసాకి మీద ఈ అణుబాంబు దాడి జరిగిన తర్వాత జపాన్ నామరూపాలు లేకుండా అయిపోయిందో, దాన్ని మరలా పునరుద్ధరించి జపాన్ని ఒక స్థాయి నిలబడే వరకు సపోర్ట్ ఇచ్చింది మాత్రం అమెరికా ప్రభుత్వాలే.
ఇంతకు ముందున్న అధ్యక్షులు. సో అదొక ఆనవాయితీగా, అదొక ప్రపంచ దేశాలకి అమెరికా ఒక సానుభూతిని ప్రకటించి ఆదుకుంటుందనే దిశగా అంత పేరు ప్రఖ్యాతి తెచ్చుకున్న అమెరికా మరి జపాన్తో కలిసి రాకపోతే ఇబ్బంది అవుతుంది కదా. ఒక్కసారిగా దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ పెంచి నేను మొదట్లో ఉండే వాషింగ్ జార్జ్ వాషింగ్టన్ కానీ అబ్రహం లింకన్ కానీ అలాంటి వాళ్ళతో నేను సరితూగుతాననే ఫీలింగ్లో జపాన్కు ఏదో చేయాలనే ఉద్దేశంతో మొత్తానికి ఈ రష్యా, భారత్, జపాన్. అయితే రష్యా, భారత్ ఈ మధ్యకాలంలో షాంఘై మీటింగ్లో చైనాతో చనువుగా ఉండడం చూశారు. అది ఒక కడుపు మంట. అమెరికా వాడి ఉద్దేశం ఎలా ఉంటుందంటే ఎంతసేపు వాడిని వీడిని చిచ్చు పెడదాం, మధ్యలో మనం హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, అప్పుడు వాళ్ళ మధ్యలో ఎవడు బలహీనంగా ఉంటే వాడు మన వైపు వస్తాడు కదా, అప్పుడు బలవంతుడిని తొక్కేద్దాం, ఇదే కాన్సెప్ట్. సో చైనాతో కూడా ఒక విధంగా వి కయ్యమై ఉంది, దానికి కూడా చెక్ పెట్టాలి అని ఏం చేశాడు, ఇక రాబోయే రోజుల్లో జీ సెవెన్ ఏదైతే యూరోపియన్ కంట్రీస్ సంబంధించిన జీ సెవెన్ సదస్సు ఉందో దాన్ని కాస్త ఆ షెడ్యూల్ని పోస్ట్ పోన్ చేయించాడంట. పూర్తిగా క్యాన్సిల్ చేయలే, పోస్ట్ పోన్ చేయించి సి ఫైవ్ అని ఒకటి ఇంట్రడ్యూస్ చేయబోతున్నాడు. సి ఫైవ్, కోర్ ఫైవ్ అంట. ఆ కోర్ ఫైవ్ ఏంటంటే అమెరికా, రష్యా, చైనా, జపాన్, భారత్కు కూడా ఛాన్స్ ఇవ్వబోతున్నాడు ఈసారి. ఎందుకంటే అమెరికా వాడు రష్యాతో ఫైట్ చేయలేడు, చైనా వాడితో కూడా ఫైట్ చేయలేడు, జపాన్తో పాటు కలుపుకోవాలంటే మరలా పేరు ప్రఖ్యాతులు శాంతి కోసం జపాన్ కావాలి. వీటన్నిటికి పక్కన పెడితే వసుదైక కుటుంబంతో ప్రపంచంలో అన్ని దేశాలతో సఖ్యతగా ఉన్న ప్రభుత్వం భారత ప్రభుత్వం. మోదీ గారి ప్రభుత్వం ప్రతీది ప్రతి ఒక్క దేశానికి వెళ్ళి మన యొక్క ఖ్యాతిని, మన యొక్క కాన్సెప్ట్ని విస్తరింపజేసేలా ఉంది, అందరితో స్నేహస్తం ఉంటుంది. మరి అటువంటి సందర్భంలో భారత్ కూడా కలిపితే మనం భారత్కి ఈ మధ్యకాలంలో మా సొంత సొంత దేశంలో భారత సంతతి వాళ్ళే ఈయనకు నాలుగు మొట్టికాయలు వేశారు, మా లాభం లేదు, వీళ్ళందరినీ మళ్ళీ మనం కలుపుకోకపోతే రాజకీయంగా ఇబ్బంది వస్తుంది, ఈయన నెక్స్ట్ రాబోయే మూడేళ్ళు నాలుగేళ్ళు ప్రెసిడెంట్గా ఉంటాడో ఉండడో డౌటు అనే ఉద్దేశంలో మెల్లగా భారత్ను కూడా కలిపి కోర్ ఫైవ్ అని పెడతాడట. మన మీద ప్రేమ కొద్దీ కాదు, ఈ అమెరికా వాడు ఎప్పుడు చూసినా కుడి చేత్తో కరచాలనం ఇస్తాడు, ఎడం చేత్తో కత్తి పట్టుకొని ఉంటాడు, అవసరమైతే మనకి ఇచ్చిన చేతినే నరికేస్తాడు. సో అలాంటి దుర్మార్గపు ఆలోచన ఉన్న ఇక అమెరికా వాడు కోర్ ఫైవ్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి పెడతా ఉంటున్నాడు. దానికి ఇంకా దేశాలు కూడా అంగీకరించాలి. అన్ని దేశాలు అంగీకరిస్తే మేబీ భారత్ అన్నిట్లో ఉంది, జీ ట్వంటీలో ఉంది, మిగతా సభ్య దేశాల్లో ఉంది. ఇప్పుడు భా భద్రతా భద్రతా మండలి కూడా శాశ్వత సభ్యత్వం కోసం పూర్తి స్థాయిలో ఫైట్ చేస్తోంది. దానికి ఫ్రాన్స్, అమెరికా అడ్డుపడుతున్నాయి ప్రధానంగా, ఇంకెవరు అడ్డుపడట్లేదు. చైనా అడ్డుపడుతుంది కానీ వెనక నుంచి పొలబెడుతుంది. సో అట్లాగా మనం మెల్లగా ఎన్ని సభ్య దేశాలు, ఎన్ని కోర్ దేశాలు ఉంటే అన్నిటి సమాఖ్యత కూడా మెల్లమెల్లగా సయోధ్య కుదుర్చుకుంటూ వెళుతూ కోర్ ఫైవ్ కూడా ప్రధాని మోదీ గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా లేదా అనేది ఇప్పుడు ట్రంప్కి వచ్చిన ఒక ఆలోచన, ఒక భయంతో కూడిన ఆలోచన. ఎందుకంటే వ్యవసాయం మీ వ్యవసాయం చేద్దాం అన్నాడు మోదీ గారు, ససేమేరా అన్నారు. తర్వాత ఏంటది పాడి పశువులకు సంబంధించి బిజినెస్ చేద్దాం అన్నాడు, నో అన్నాడు. ఆల్రెడీ బొక్కలకు అదే మన ఎముకలకు సంబంధించి కోడి ఎముకలకు సంబంధించిన బిజినెస్ అవుతుంది కేఎఫ్ చికెన్ వాటితో. సో ఇట్లాంటి ఇంకా ఇంకా కాన్సెప్ట్ పెంచేసి అమెరికా వాడికి రెవెన్యూకి వెళ్ళే ఉద్దేశం లేక మేక్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి అంతర్లీనంగా భారతీయ ప్రొడక్ట్స్ని, భారతీయ కంపెనీలనే అభివృద్ధి చేసే దిశగా మోదీ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి దీన్ని ఎలాగైనా క్యాప్చర్ చేయాలి. సరే, మన ఐదు దేశాల సమాఖ్య, మన ఐదు దేశాలకు వ్యాపారం చేసుకుందాం అంటాడు. ముందు కోర్ ఫైవ్ అంటాడు తెలివిగా. కోర్ ఫైవ్లో సభ్యత్వం వచ్చిన తర్వాత సంవత్సరానికి ఒకసారి కోర్ ఫైవ్ సమావేశం ఈసారి భారత్లో పెడదాం, ఈసారి జపాన్లో పెడదాం అని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఆఖరికి మెల్లగా వ్యాపారాన్ని కూడా విస్తరించే ఆలోచనలో ఉంది. అసలు దీని మీదే ప్రపంచ దేశాలు ఎస్పెషల్లీ అమెరికా సుంకాలు విధిస్తుంటే అటువంటి అమెరికా ప్రొడక్ట్స్ అన్ని అవాయిడ్ చేయాలని మొన్న రీసెంట్గా నా అన్వేష్ ఆయన యూట్యూబ్ ఫేమస్ యూట్యూబర్ ఆయన కూడా అదే చెప్పాడు. మన దగ్గరుండే సూపర్ స్టార్లు దాన్ని ప్రమోట్ చేస్తే, మన దగ్గరుండే కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం ఇలాంటివి ప్రమోట్ చేస్తే వాళ్ళకి ఫ్రాంచైజీలుగా ఫ్యాన్స్కి వృత్తి దొరుకుతుంది, వీళ్ళకి కూడా మంచి క్రేజ్ వస్తుందంటే దాన్ని కూడా పెడార్థాలు తీసి మా హీరోలకి చెరుకు రసం అమ్ముకోమంటావా అని అన్నారు కొంతమంది. వాళ్ళు ఏమన్నా గొర్రెలు అనాలో మనుషులు అనాలో నాకు తెలియట్లేదు కానీ సో మొత్తం మీద మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ వల్ల వసుదైక కుటుంబం అనే నినాదంతో భారత్ అఖండ భారత అనే నినాదంతో కూడా ముందుకెళ్తుంది. ప్రతి ఒక్కడు కూడా మన దేశంతో స్నేహంకి చేయి చాస్తున్నాడు. దాంట్లో అమెరికా కూడా ముందు వరుసలో ఉంది. trump బయటికే ప్రగల్భాలు కానీ లోపల భారత్తో సత్సంబంధాలు లేకపోతే ఆయన ఎన్నాళ్ళు ప్రెసిడెంట్గా ఉంటాడు కూడా గ్యారంటీ లేదు. అది.